అందరికీ నమస్కారం. ఈరోజు ఎక్కడున్నానంటే యాదాద్రి భువనగిరి జిల్లాలోని స్వర్ణగిరి టెంపుల్లో ఉన్నాను. ఓకే, మీకు పైన ఉన్న ప్రదేశాలని నేను ఈరోజు మీకు చూపిస్తాను ఈ వీడియోలో. స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం ఎక్కడంటే ఈ ప్రదేశాలన్నీ స్వర్ణగిరి టెంపుల్ పైన లోపలికి వచ్చాను. లోపలికి వచ్చినాక మనకు ఇక్కడ వాటర్లో దేవుడు ఉంటాడు. అక్కడికి వెళ్తున్నాను చూడండి. ఇట్లా టెంపుల్కు ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ దేవుడు వాటర్లో ఉంటాడు పడుకొని. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో ఈ ఆలయం. పైన ఉన్న అద్భుతమైన ప్రదేశాలన్నీ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. పైన ప్రదేశాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్ని ప్రదేశాలు నేను వీడియో తీశాను. మీకు ప్రతి ఒక్క ప్రదేశం మీకు ఈ వీడియోలో చూడొచ్చు మీరు. చూడండి, ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. నిన్న అట్లనే నిన్న భువనగిరి కిల్లాకు కూడా వెళ్ళాను. ఆ వీడియో కూడా తీశాను. పైన ఉన్న భువనగిరి కిల్లా మీద ఉన్న ప్రదేశాలన్నీ వీడియో రూపంలో తీశాను. కింద ఎంట్రన్స్ నుండి పైకి వెళ్ళే వరకు ప్రతి ఒక్క సన్నివేశాన్ని వీడియో తీశాను. మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇట్లాగే ప్రతిరోజు మీకు అద్భుతమైన ప్రదేశాలను చూపిస్తాను. చాలా అద్భుతంగా వాటర్లో ఉన్నాడు ఇక్కడ దేవుడు చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం మళ్ళీ మెయిన్ ఎంట్రన్స్ గర్భగుడి దగ్గర, అంటే ఆ ప్రదేశంలో కూడా గర్భగుడి బయట ప్రదేశాలలో కూడా వీడియోలు తీశాను. ఇప్పుడు ఇక్కడ అయిపోగానే అక్కడే ఉంటుంది వీడియో.
దేవుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు మటుకు కెమెరాలు అలౌడ్ ఉండదు, అక్కడ వీడియోలు తీయడానికి కుదరదు. ఓన్లీ టెంపుల్ బయటనే వీడియోలు తీయడానికి వీలుంటుంది. ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది, స్వర్ణగిరి. మనకు ఇక్కడ భువనగిరి రేణుకెల్లమ్మ టెంపుల్ దగ్గర నుండి ఒక 2 కిలోమీటర్స్, 2 నుంచి 3 వరకు ఉంటుంది. 3 లోపు, 2 నుంచి 3 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఇదంతా బయట వ్యూ చూడండి ఎట్లా ఉన్నదో. చాలా అద్భుతమైన కట్టడం ఇది. ఇక్కడ నుండి మనకు ఆ ముందు నుండి ఎగ్జిట్ ఉంటుంది. మళ్ళీ అక్కడ పైకి వస్తాను ఇప్పుడు. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. ఇప్పుడు మీకు స్వర్ణగిరి టెంపుల్కి సంబంధించి ఇంకా చాలా వీడియోలు మీకు చూపిస్తాను నేను. ఇది మొదటి వీడియో మాత్రమే. ఇక్కడ నుండి ఇట్లా బయటికి వెళ్ళడానికి ఇక్కడ ఎగ్జిట్ ఉంటుంది. చాలా అద్భుతమైన కట్టడాలు, ప్రతి ఒక్కరూ చూడదగ్గ ప్రదేశాలు, అద్భుతమైన కట్టడాలు. ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఇక్కడ ఈ టెంపుల్లో స్వర్ణగిరి అంటే వెంకటేశ్వర స్వామి. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోతోటి స్వర్ణగిరికి సంబంధించిన వీడియోలతోటి మీ ముందు ఉంటాను. మీరు ఇంకా వీడియోల కోసం మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకే.